వ్యూవర్స్, ఇది వచ్చి నిన్నటి ఈవినింగ్ వ్లాగ్. పాయసం చేద్దామని మధ్యాహ్నమే సగ్గుబియ్యం కొంచెం నానబెట్టేసుకున్నాను. ఇలా మట్టి కడాయిలో చేస్తున్నాను. ఫస్ట్ టైం దీంట్లో చేయడము. కొన్ని చాలా రోజులు అవుతుంది కానీ చేయలేదు ఇంతవరకు. ఫస్ట్ టైం చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొచ్చి బయట కాస్త అలా చిమ్మేసి, ఇంకా నాకు చిన్నవి రెండు మొక్కలు ఉన్నాయి. బయట వచ్చి ఒకటి కలబంద ఉంది, ఇంట్లో వచ్చి ఒకటి మనీ ప్లాంట్ ఉంది. ఆల్రెడీ చూపించున్నాను మీకు. వాటికి వాటర్ పోసేస్తాను. ఈ ఎండలకి మనకే చాలా ఇబ్బందిగా ఉంటుంది, కానీ చిన్న చిన్న మొక్కలకి పాపం వాటర్ కావాలి కదా, అందుకని రోజు డైలీ అలా చిలకరిస్తాను. కొద్దిగా వాటర్ కూడా పోస్తూ ఉంటాను మర్చిపోకుండా. ఇంకా షార్ట్స్ వాటికి వ్యూస్ వస్తున్నాయి కానీ నేను అప్లోడ్ చేసే షార్ట్స్ అవి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ మాత్రం సరిగ్గా రీచ్ అవ్వట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఈ గిన్నెలన్నీ ఇంకా బయట వేసేసుకొని కడిగేసుకోవాలి. అప్పుడప్పుడు అట్లా బయట వేసుకొని కూర్చొని అలా కడుక్కుంటున్నాను, కొంచెం రిలాక్సేషన్గా ఉంటుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ అలా బయటకు వెళుతూ ఆఫ్టర్నూన్ లేట్గా వస్తానేమో చెప్పి మార్నింగ్ పొంగలి ఈ హాట్ బాక్స్లో పెట్టేసి వెళ్ళాను. ఇంకా టమాటా రైస్ కూడా చేసేసి వెళ్ళాను. కానీ ఇంట్లో ఉన్నారే వాళ్ళైతే తిన్నే తినలేదు. ఎందుకంటే ఎంత కోపం వస్తుందంటే ఆ టైంలో వాళ్ళు కష్టపడతారని చెప్పి వాళ్ళకి ఎందుకు పని పెట్టడం అని చెప్పి ఇట్లా మనం పేరెంట్స్ అంటే తల్లిగా చేసేసి వెళ్తుంటాం కదా, కానీ ఇలా వదిలేస్తారు, ఎందుకో అర్థం కాదు. ఇంకా ఎవరికైనా ఇవ్వాలి, పడైనైతే పడైన నేను. ఇంకా ఇక్కడ పాయసం చేసుకుంటూనే ఇట్లా ఈవినింగ్కి, I mean డిన్నర్కి నా మినప్పాయల పచ్చడి దంచుకుందామని ఇలా చేసుకుంటూ ఉన్నాను. ప్లీజ్ వీడియోస్ కూడా సపోర్ట్ చేయండి. Please subscribe the channel.